రెండు వేల ఇరవై ఆరు T twenty world cup కోసం రీసెంట్గానే మన bcci team india స్క్వాడ్ను ప్రకటించేసింది అనమాట. అయితే స్క్వాడ్లో ishan Kishan పేరు చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు. అంటే అసలు ఇన్ని రోజుల వరకు కనీసం team india కు సంబంధించిన ప్రాబుల్స్ లో కూడా లేని ishan Kishan సడన్ గా వరల్డ్ కప్ స్క్వాడ్ లో వచ్చేసరికి చాలా మంది ఆశ్చర్యపోయారు అనమాట. మరి వరల్డ్ కప్ స్క్వాడ్ లో సెలెక్ట్ కానికి ishan Kishan ఏం చేసిండు అనే దాని గురించి కనుక మనం ఇప్పుడు మాట్లాడుకుంటే, దాదాపు రెండేళ్లుగా జట్టుకు దూరంగా ఉన్న ishan Kishan దేశవాళీ క్రికెట్లో అద్భుత ప్రదర్శనతో తిరిగి జట్టులో స్థానం అనేది సంపాదించుకున్నాడు. మరోవైపు స్టార్ ఓపెనర్ shubman gill, అదేవిధంగా వికెట్ కీపర్ జితేష్ శర్మలకు ఈ మెగా టోర్నీ యొక్క భారత జట్టులో చోటు దక్కలేదు. అదేవిధంగా ఫినిషర్ పాత్ర కోసం Rinku Singh ని సెలెక్టర్లు నమ్మిర్రన్నమాట. అయితే మనం ishan Kishan గురించి కనుక చూసుకుంటే, team india యొక్క టీ ట్వంటీ స్క్వాడ్ అనేసరికి వికెట్ కీపర్ల యొక్క రేసులలో Sanju Samson, Jitesh Sharma, ధ్రువ్ జురేలు, రిషబ్ పంత్ వీళ్ళే ఉన్నారు. కానీ ishan Kishan లాస్ట్ టైం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఆస్ట్రేలియా పైన తన టీ ట్వంటీ మ్యాచ్ ఆడిందన్నమాట, లాస్ట్ టీ ట్వంటీ మ్యాచ్. ఆ తర్వాత క్రమశిక్షణ చర్యలు, సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోవడం వంటి కారణాలతో ishan Kishan జట్టుకు దూరమైండు. దాదాపుగా ఏడు వందల యాభై మూడు రోజుల పాటు team india జెర్సీకి దూరంగా ఉన్న ishan Kishan తన యొక్క ఆశ అనేది వదులుకోకుండా దేశవాళీ క్రికెట్లో పరుగుల వరద వారించిండు. బుచ్చిబాబు టోర్నమెంటు, రంజీ ట్రోఫీ, దులీప్ ట్రోఫీలో నిలకడగా రాణించిండు. ఈ కఠోర శ్రమకు ఫలితంగానే ఇప్పుడు డైరెక్ట్ వరల్డ్ కప్ స్క్వాడ్లో చోటు అనేది సంపాదించగలిగిండు అన్నమాట. అయితే ishan Kishan యొక్క ఈ ఎంపికకు ప్రధాన కారణం ఇటీవల ముగిసిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ. ఈ రెండు వేల ఇరవై ఐదు స్మాట్ టోర్నమెంట్లో ishan Kishan యొక్క ప్రదర్శన అద్భుతంగా ఉందన్నమాట. జార్ఖండ్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించిన టోర్నమెంటు తన జట్టును తొలిసారిగా ఛాంపియన్గా నిలిపింది టోర్నమెంట్లో. అదేవిధంగా ఈ టోర్నీలో అత్యధిక పరుగులు చేసింది కూడా మనోడే. ishan Kishan కేవలం పది మ్యాచ్లలోనే యాభై ఏడు పాయింట్ నాలుగు నాలుగు సగటుతో ఏకంగా ఐదు వందల పదిహేడు పరుగులు చేసిండనమాట. ఇందులో మనోని స్ట్రైక్ రేట్ ఎంత తెలుసా? నూట తొంభై ఏడు పాయింట్ మూడు మూడు. అదేవిధంగా ఈ టోర్నీలో అత్యధిక సిక్సర్లు కొట్టింది కూడా మనోడే. మొత్తం ముప్పై మూడు సిక్సర్లు కొట్టిండు మనోడు. హర్యానాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో అద్భుతమైన సెంచరీతో తన జట్టుకు ట్రోఫీ అనేది అందించిండు. ఈ రకమైన ప్రదర్శనలు, అదేవిధంగా బ్యాటింగ్లో ఈ గణాంకాలు నమోదు చేయడం వల్లనే ishan Kishan సెలెక్టర్ల యొక్క దృష్టిని ఆకర్షించిండు అన్నమాట. Ajit Agarkar, Suryakumar yadhav ప్రెస్ కాన్ఫరెన్స్లలో టీం కాంబినేషన్ కోసం మాత్రమే ishan Kishan ను తీసుకున్నామని చెప్పినప్పటికి కూడా మనోడు ప్రస్తుతం సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ఆ ఫామే మనోనికి హెల్ప్ చేసింది వరల్డ్ కప్ స్క్వాడ్ లో సెలెక్ట్ కానీకి. అయితే I P L twenty twenty five auction కంటే ముందు ishan Kishan ను అతను ఎంతో నమ్మినా ముంబై ఇండియన్స్ జట్టు కూడా వదిలేసింది అన్నమాట ఆక్షన్లోకి. అప్పుడు మన ఎస్ఆర్హెచ్ జట్టే మనోని పదకొండు కోట్ల కంటే ఎక్కువ ధర పెట్టి కొనుక్కున్నది. డైరెక్ట్ ప్లేయింగ్ లెవెన్ లో ఛాన్స్ అనేది ఇచ్చిందన్నమాట. తన ఫస్ట్ మ్యాచ్ లోనే సెంచరీ చేసిన ishan Kishan ప్రతి ఒక్కరికి చూపించింది అనమాట తన లోపల ఏ రకమైన పొటెన్షియల్ ఉంది అనేది. కాకపోతే ఆ ఒక్క సెంచరీ తర్వాత ishan Kishan తన పేరుకు తగ్గ ప్రదర్శన చేయలేదు. ప్రతి మ్యాచ్ లో కూడా ఫ్లాప్ అవుతూనే వచ్చిందనమాట. ఆ కారణంగానే ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఆక్షన్కు ishan Kishan ను ఎస్ఆర్హెచ్ వదిలేయబోతుంది అనే చర్చ కూడా సాగింది.
చాలా మంది ఫిక్స్ అయ్యారు కూడా ishan Kishan ఎస్ఆర్హెచ్ వదిలేస్తుంది అని. కానీ ఎస్ఆర్హెచ్ అట్లా వేయలేదు, మనోని పైన నమ్మకం ఉంచింది. మనోని పైన నమ్మకం ఉంచి రిటర్న్ చేసుకున్నది ఆక్షన్ కంటే ముందు. తనపై ఉంచిన నమ్మకానికి ishan Kishan కూడా తన ప్రదర్శనతోటే నిరూపించిందన్నమాట. లాస్ట్ టైం ఒక్క సీజన్లోనే అట్లా జరిగింది, కానీ నెక్స్ట్ సీజన్లో నేను అదరగొట్టగలను, నా లోపల క్రికెట్ ఇంకా ఉంది, నేను పరుగులు చేయాలని అనుకుంటున్నా అనే ఆకలిని చూపించిండు. డొమెస్టిక్ టోర్నమెంట్లలో సూపర్ పర్ఫార్మెన్స్ అనేది చేసుకుంటూ వచ్చిండు. ఆ పర్ఫార్మెన్స్ల కారణంగానే ఎస్ఆర్హెచ్ మనోని వదిలిపెట్టలేదు. అట్లా వదిలిపెట్టకపోయేసరికి మనోనికి ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగినట్టున్నది. ఆ కాన్ఫిడెన్స్ తోటే స్మాట్లో కూడా అదరగొట్టిండు. ఆ ప్రదర్శనలో ఇప్పుడు మనోడిని వరల్డ్ కప్ దాకా తీసుకొచ్చినాయి అన్నమాట. అయితే మరి వరల్డ్ కప్ దాకా వచ్చింది కదా, వరల్డ్ కప్లో ishan Kishan ఛాన్స్ ఉంటుందా అంటే కష్టం అని చెప్పాలి. ఎందుకంటే మనోడు ఓపెనరు, వికెట్ కీపరు, కరెక్ట్ ఆ రెండు పొజిషన్లకు సూట్ అయ్యే Sanju Samson మన team india యొక్క మెయిన్ ప్లేయర్ కదా. కాబట్టి Sanju Samson ఖచ్చితంగా ఆడతాడు కాబట్టి ishan Kishan బెంచ్కే పరిమితం కావాల్సి ఉంటుంది. ఒకవేళ ఏ ప్లేయర్ అయినా సరిగ్గా పర్ఫార్మెన్స్ చెయ్యకపోయినా, లేదు అనుకుంటే వాళ్ళకి ఏమైనా ఇంజురీలు అయినా, అంటే అభిషేక్ శర్మకైనా సరే తిలక్ వర్మకైనా సరే, ఈ ఇద్దరు ప్లేయర్లలో ఎవరో ఒకరికి, ఎందుకంటే Ishan Kishan top order player, Sanju Samson ఆడతాడు, అభిషేక్ శర్మ ఆడతాడు, తిలక్ వర్మ ఆడతాడు టాప్ త్రీలో. కాబట్టి ఈ ముగ్గురిట్లలో వాళ్ళకన్నా ఇంజురీలు అయినా కూడా, లేదు అనుకుంటే సరిగ్గా పర్ఫార్మెన్స్లు చెయ్యకపోయినా కూడా, అప్పుడు ఈ ముగ్గురు ప్లేయర్లలో ఎవరో ఒకరిని పక్కన పెట్టి ishan Kishan ఆడించే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ ముగ్గురు ప్లేయర్లు డీసెంట్ పర్ఫార్మెన్స్ చేస్తే మాత్రం ishan Kishan వరల్డ్ కప్ ప్లేయింగ్ లెవెల్లో మాత్రం చోటు దక్కదు అని చెప్పుకోవాలి. అయినా కూడా రెండేళ్లు team india కు దూరంగా ఉండి డైరెక్ట్ వచ్చి వరల్డ్ కప్ స్క్వాడ్లో సెలెక్ట్ కావడం అనేది మామూలు ముచ్చట కాదని నేను అనుకుంటా ఉన్నా. మరి ishan Kishan యొక్క పర్ఫార్మెన్స్ల పైన మీరేమనుకుంటా ఉన్నారు? మనోనికి వరల్డ్ కప్ స్క్వాడ్లో చోటు దక్కుతుంది అనుకుంటున్నారా లేదా? అదేవిధంగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎస్ఆర్హెచ్ కోసం ishan Kishan ఏ రకమైన పర్ఫార్మెన్స్లు చేస్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.